హాయ్ ఫ్రెండ్స్, ఇది అమ్మ పొద్దున్నే వర్షం వస్తుంది కదా అని మేతకొచ్చా ఫ్రెండ్స్. దీని అమ్మ నాకు లేచేంత కోస్తేనేమో బెర్ర సరిపోవట్లేదు ఫ్రెండ్స్. బెర్ర సరిపోయేంత కోస్తేనేమో నాకు లేకట్లేదు ఫ్రెండ్స్. మూడు సార్లు ట్రై చేసా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మోపు లెగట్లేదు ఫ్రెండ్స్. దీని అమ్మ జీవితం. బెరగొడ్లు అమ్ముకుందాం అంటే మా ఆడోళ్ళు ఊరుకోవట్లేదు ఫ్రెండ్స్. దీని అమ్మ చూడండి ఫ్రెండ్స్, మోపు లేకట్లేదు ఫ్రెండ్స్. అమ్మ ఏం చేద్దాం, ఈ ఆడోళ్ళు మాట వినరా ఫ్రెండ్స్. బెరగొడ్లు అమ్ముకుందంటే వింటలేదు ఫ్రెండ్స్. ఈ మోపు లేకు ఈ మోపు తీసుకొని ఇవ్వకుండా ఇంటికి పోతే మా ఆడోళ్ళు ఊరుకోదు friends. Okay friends, bye friends. చూస్తా ఫ్రెండ్స్, ఎవరన్నా ఎత్తేవాళ్ళు ఉంటే చూస్తా. Bye friends.